ఇక్కడికి విచ్చేసిన నలభై ఏడవ డివిజన్ తెలుగుదేశం పార్టీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇవాళ ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం నియమించిన అబ్జర్వర్లుగా మారుతీరావు గారు, సునీల్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే స్టేజ్ పై ఉన్న మేయర్ గారు, డిప్యూటీ మేయరు, మాజీ మేయరు, కమిషనర్ గారు, అలాగే వార్డ్ ఇన్ఛార్జీలు, ప్రత్యేకంగా మా ఉదయ్ ఎప్పుడు అర్ధరాత్రి కూడా ఫోన్ చేస్తాడన్నా నాకు ఆ పని కావాలి, ఏమనుకోవద్దు ఇప్పుడు ఫోన్ చేసినానని అంటాడు. చేసావు కాబట్టి చెప్పు, నీ పని చేసి పెడతాను అంట. సో నిరంతరం మీకోసమే నాతో కొట్లాడుతూ ఉంటాడు. ఇది కావాలి నాకు, అది కావాలి, మా వా మా వార్డులో పేదోళ్ళు ఎక్కువ ఉండారు, నాలుగు వేల మంది ఉండారు, ఇంకా మాకు అవి పెంచాలి, పెన్షన్లు పెంచాలి, మాకు రోడ్లు వేయాలి అని డిమాండ్ చేస్తుంటాడు. కాబట్టి అతనికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా. సో ఈ డివిజన్లో ఆరు వందల పెన్షన్లు, ఓల్డేజ్ పెన్షన్లు రెండు వందల యాభై, విడో పెన్షన్ రెండు వందల నాలుగు, సింగిల్ ఉమెన్ పెన్షన్ ముప్పై నాలుగు, డిజేబుల్డ్ వంద, హండ్రెడ్ పర్సెంట్ డిజేబుల్ ఐదు, అభ్య అభయ హస్తం పెన్షన్ కింద ఆరు. సో టోటల్గా ఆరు వందల మందికి ఇప్పుడు ఏదైతే పెన్షన్ వస్తూ ఉందో, రాబోయే రోజుల్లో ఇంకా ఎవరికైతే పెన్షన్ అందుతా లేదో వారిని కూడా గుర్తించి తెలుగుదేశం పార్టీ ఎవరికైతే నిజాయితీగా ఈ పెన్షన్ అందాలో ఆ అందే విధంగా కూడా రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఒక చర్య తీసుకొని ఇంకా ఎందరికి అందుతా లేదో కూడా క్యాలిక్యులేట్ చేయమని చెప్పి మీ అందరికి కూడా పెన్షన్ వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ, మన ముఖ్యమంత్రి గారి గురించి రెండు విషయాలు చెప్పాలి మీ అందరికీ. ఎక్కడైనా ప్రభుత్వంలో ధనం లేకపోతే, డబ్బులు లేకపోతే ఈరోజు రేపిద్దామనో, లేదా ఎదుటోళ్ళ పైన నెట్టేయడమో, లేదా ఎవరో ఒకరిని విమర్శించడమో జనరల్గా రాజకీయ పార్టీలు చేస్తుంటాయి. కానీ మన ముఖ్యమంత్రి పని చేసుకోపోయే ముఖ్యమంత్రి, ఎవరు విమర్శించినా పట్టించుకోడు, విమర్శలకి అసలే తావు కల్పించడు. అంటే ఇరవై నాలుగు గంటలు రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ప్రజలకు ఏదన్నా చేయాలి, ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలన్న ఏకైక దృక్పథం తప్పితే వారికి ఎటువంటి స్వార్థము లేని నాయకుడు. అటువంటి నాయకుడిని చూసే మేము కూడా పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయి బతకడానికి, వ్యాపారాలు చేసుకోవడానికి ఇక్కడ అవకాశం లేదని వెళ్ళిపోయిన మాలాంటి వాళ్ళని కూడా గుర్తించి మాకు అవకాశం ఇచ్చాడు. నేను కూడా ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక పని చేయాలని తహతహలాడుతుంటా. చిత్తూరు ప్రజలకి మనము చిత్తూరు పట్టణం అంటే టౌన్ కాన్స్టిట్యుయెన్సీ అయి ఉండి కూడా ఇంకా కొన్ని డెవలప్మెంట్ చేసుకోలేకపోయాం. బస్ స్టాండ్ కావచ్చు, అలాగే షుగర్ ఫ్యాక్టరీ ఎందరికో ఎంప్లాయ్మెంట్ ఇస్తా ఉన్నది ఆగిపోయింది, అమూల్ డైరీ కావచ్చు, ఇంకా అలా అనేక ఉపాధి కల్పించే ఒక కార్య కర్మాగారాలు కూడా మూతపడిపోయాయి. నేను కూడా ఆలోచిస్తూ ఉంటా, ఏం చేస్తే చిత్తూరు ప్రజలు చిత్తూరులోనే ఉండాలి. ఎందుకంటే బెంగళూరు పోతే సగం చిత్తూరు అంటారు. నాకు సంతోషం, పక్క రాష్ట్రంలో కూడా మనోళ్ళే పోయి డామినేట్ చేస్తున్నారు, అన్ని రకాలుగా ముందంజలో ఉండారు. కానీ ఎక్కడ పోయి ఎంత పెద్దవాడైనా కూడా తిరిగి వచ్చి మన ఊరికి, మన ఇంటికి, కన్న తల్లికి చేసినట్టు మన సొంత ఊరికి వచ్చి మనం ఏమన్నా చేస్తే అని ఒకే ఒక లక్ష్యంతో మా నాన్నగారు చెప్పంగానే నేను కూడా వచ్చి ఇవాళ పెన్షన్ ఇవ్వాలి. ఇవాళ నాకు చాలా రిజిస్ట్రేషన్ ఏవేవో పనులు ఉన్నాయి. అయినను మా ముఖ్యమంత్రి గారు ఎంత మంచి నిర్ణయం అంటే సోమవారం ఇవ్వచ్చు, లేదా బుధవారం ఇవ్వచ్చు, లేదు ఒకరోజు ముందే ఇద్దాము, మీరు ముప్పై ఒకటో తేదీ పోయి పెన్షన్ ఇవ్వండి, వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకూడదు అని మంచి ఆలోచన ఉన్న ముఖ్యమంత్రి. కాబట్టి మీ అందరికీ పదే పదే చెప్తా, రాజకీయాల్లో మంచి నాయకుడిని ఎన్నుకోగలిగితే ఇప్పుడు మీకు ఏదైతే ముందుగా రేపు అనేది లేకుండా ఇవాళే జరుగుతుందో అది రాష్ట్రానికి కూడా జరుగుతుంది. మన రాష్ట్రానికి రాజధాని ఏది అంటే చెప్పుకోలేని పరిస్థితిలో గత ఐదు సంవత్సరాలు గడిపాము. మూడు రాజధానీలు అని చెప్పాడు. ఒక రాజధానిలో ఒక రోడ్డు వేయలే, వేసిన రోడ్లోని జల్లి ఇసుక కూడా ఎత్తుకోపోయి ఇండ్లు కట్టుకోమన్నాడు. అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తానంటే, మనము మన ఇల్లే కాదు, మనం మన ఊరు బాగుంటే మన ఇల్లు బాగుంటుంది, మన ఇల్లు కూడా బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. సో మనం మన కోసం ఎంత ఆలోచిస్తామో అలా మనం కూడా మన ఊరు కోసమో, మన గ్రామం కోసమో, మన టౌన్ కోసమో ఆలోచిస్తే మనకు అన్నీ మంచిగా జరుగుతాయి. సో ఈ క్రమంలో ఈ పోస్టింగ్లన్నీ కూడా జరిగాయి గత ఈ వారంగా. నేను మన కమిషనర్ గారిని ఎంతో ట్రై చేశాను ఇక్కడే ఉంచాలి అని. ఎందుకంటే నా స్పీడ్కి తగినట్టు వారు రాత్రి పది గంటలైనా కూడా ఒక అధికారి ఐదు గంటలు ఆరు గంటలకి డ్యూటీ అయిపోయింది, ఇక నాకేం పని ఉందిలే అని ఇంటికి పోరు. ఏడున్నర అయినా సార్ మీరు బిజీగా ఉంటారు పర్వాలే, నేను వెయిట్ చేసి ఎయిట్కైనా వస్తాను అని ఫైల్స్ పట్టుకొని వచ్చి నాతో డిస్కస్ చేసి అనేక డెవలప్మెంట్ల పైన చాలా ఇంట్రెస్టింగ్గా ఒక అధికారి పనిచేసే అధికారిని నేను చూసిన చిత్తూరులో. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇన్స్పిరేషన్గా అధికారులు అలా పని చేయాలి. మనకేదో ఓటేశారు మళ్ళీ ఐదేండ్ల తర్వాతే కదా అప్పుడు పోయి ఏవో హామీలు ఇస్తామని మేమున్నా, మాకేముందిలే పోస్టింగ్ ఇచ్చేశారు ఇంకా మమ్మల్ని రెండేండ్లు మూడేండ్లు ఎవరు ఏం చేయలేరు అనుకోని అధికారులు కాకుండా మేము కూడా ఏదన్నా చేస్తే మాకు కూడా ఆడ ఆ శిలాఫలకంలో పేరు ఉంటుంది అని ఆశించి చాలా కష్టపడి ఐడియాలు ఇచ్చే మన కమిషనర్ గారు అనివార్య కారణాల వల్ల ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్ అయిపోయారు. అయినను ఇవాళ నేను వస్తుంటే ఫోన్ చేసింది, సార్ నేను వచ్చి పెన్షన్లో పాల్గొంటాను అని. Why not, వచ్చి మీరు పాల్గొనండి, మంచి పని చేయడానికి ఎప్పుడు మీకు ఆ స్వేచ్ఛ ఉంటుంది. ఇంకా కూడా ఈ ఊరికి ఏమైనా సలహాలు ఇవ్వాలంటే ఎక్కడున్నా కూడా ఇవ్వచ్చు, మీ సేవలను మేము ఎప్పుడు గౌరవిస్తామని చెప్పాం. ఖచ్చితంగా వారు ఈరోజు వెళ్తున్నారు కాబట్టి మీ అందరి సమక్షంలో ఎక్కడున్నా కూడా ఓల్డ్ బస్ స్టాండ్ చేయాలని నేను అడిగిన తక్షణం చాలా లీగల్గా కావచ్చు, ఇంకా అనేక విషయాలు కూడా కోఆపరేట్ చేసి దీన్ని ఎలా డెవలప్ చేస్తే బాగుంటుంది అని ఆలోచించారు. ఇంకా రోడ్డు వైడనింగ్ కానీ, రోడ్లు వేయడంలో కానీ అన్నిట్లో కూడా ఆమె చాలా షార్ప్గా సలహాలు సూచనలు ఇచ్చారు. వాటిని ఇప్పుడు రాబోయే కమిషనర్ గారికి కూడా అలాగే సలహాలు సూచనలు ఇవ్వచ్చు. ఎక్కడున్నా కూడా ఒక మంచి పేరు తెచ్చుకునే వారు ఎలాగైతే పాటుపడ్డారో మనం కూడా అందరూ పాటుపడి మన చిత్తూరు నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో ఉంచే బాధ్యత నాతో పాటు మీరు కూడా తీసుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు రాజకీయ పరమైన ఇబ్బందులు వస్తాయి. కులాలు, మతాలు, ప్రాంతాలు, ఒకే ప్రాంతానికి డెవలప్ అయిపోయింది, మా ప్రాంతానికి కాలేదు, లేదా ఒకే వర్గానికి ఏమో న్యాయం జరిగిపోయింది, మా వర్గానికి జరగలేదు, ఇలాంటివి అనేకంగా క్రియేట్ చేస్తుంటారు. అభివృద్ధి ఎక్కడ ఆగిపోతుంది అంటే అపోహలు ఉన్న కాడ, అనుమానాలు ఉన్న కాడ అభివృద్ధి ఆగిపోతుంది. వీటన్నిటినీ పక్కన పెట్టి మీకు ఇచ్చిన ప్రకారము ఈ పక్కనే ఆ డంప్ యార్డ్ ఎలక్షన్ ముందు మీకు ఇక్కడే మాట ఇచ్చా, చాలామందికి గుర్తుందో లేదో, ఏమ్మా గుర్తుంది కదా, నేను చెప్పంగానే నిధులు ఉన్నా లేకపోయినా ఇటాచీలు పెట్టించి దాన్నంతా కూడా కమిషనర్ గారు చాలా ముందంజగా ఆలోచించి దాన్ని ఏం చేస్తే ఇక్కడ నుండి తీసేసి మీ అందరికీ కూడా ఆ వాసన లేకుండా దాన్ని ప్రయోజకరం చేయొచ్చు ఆలోచించి పెట్టారు. సో వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ స్ఫూర్తితో ఇంకా అనేక మంది కూడా పని చేయాలని కోరుకుంటూ ఈరోజు ఇంకొక జాగా కూడా పెన్షన్ ఇవ్వాలి కాబట్టి మరొకసారి మీ వార్డుకు వస్తాను, మీ సమస్యలు మీకు ఏమేమి కావాలో అన్నీ చెప్తుంటాడు ఉదయ్. కాబట్టి సాధ్యమైనంత వరకు అంచెలంచెలుగా చేసుకుంటూ మంచిగా ఒక మంచి స్మార్ట్ టౌన్ చేయాలన్న నా ఆలోచనకి మీ అందరి సహకారం కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.